Hello friends, welcome to Telugu tech box YouTube channel. Friends, మీరు కనుక ఒక మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే మీ మొబైల్కి మీరు ఫేస్ లాక్, ఫింగర్ లాక్ లేకపోతే చాలా రకాల డిఫరెంట్ లాక్స్ అనేది సెట్ చేసుకుంటూ ఉంటారు కావచ్చు. ఎందుకంటే మన మొబైల్ని మనం సెక్యూర్గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ లాక్స్ అయితే యూజ్ అవుతూ ఉంటాయి. మన మొబైల్ ఎక్కడైనా పోగొట్టుకున్నా సరే, లేకపోతే ఎవరికైనా ఇచ్చినా సరే, వేరే వాళ్ళు మనకు తెలియకుండా మన మొబైల్ని ఓపెన్ చేద్దామన్నా సరే కంపల్సరీగా ఈ లాక్స్ని అయితే ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అందుకే మనం ఎటువంటి లాక్స్ని అయితే మన మొబైల్కి సెట్ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో మన లాక్ అయితే తెలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అటువంటి టైంలో మనకు తెలియకుండా మన మొబైల్ని అన్లాక్ చేసి మన మొబైల్లోని ఫొటోస్, వీడియోస్ కానీ ఏదైనా ఫైల్స్ని కానీ అసెస్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకే మీ మొబైల్కి మీరు డబల్ లాక్ అయితే సెట్ చేసుకోవచ్చు. అంటే మీ మొబైల్ని మీరు లాక్ ఓపెన్ చేసినా సరే ఇంకొక సెకండరీ లాక్ అయితే చూపిస్తుంది. ఒక సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ లాగా ఒక సెకండరీ లాక్ని అయితే మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన పాస్వర్డ్ ఎవరికైనా తెలిసినా సరే మన మొబైల్ని అన్లాక్ అయితే చేయలేరన్నమాట. ఈ లాక్ ఏ విధంగా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, నా మొబైల్ని ఈ విధంగా నేను అన్లాక్ చేయడానికి ట్రై చేయగానే ఇక్కడ నాకు మెయిన్ లాక్ వచ్చింది. ఈ లాక్ ఎవరికైనా తెలిసినా సరే దీని విధంగా ఓపెన్ చేయగానే ఇక్కడ సెకండరీ లాక్ వస్తుందన్నమాట. దీన్ని మాత్రం ఎవరు ఓపెన్ చేయలేరు, ఎందుకంటే ఎక్కడ ప్రెస్ చేయాలో ఎవరికి తెలియదు. దీని విధంగా పైకి స్వైప్ అంటే ఇక్కడ మనకి ఈ విధంగా వస్తుంది. అది ఎవరికైనా తెలిసే విధంగా పైకి స్వైప్ చేసినా సరే ఇక్కడ ఏం ప్రెస్ చేయాలి, అసలు ఏం సెట్ చేయాలని చెప్పేసి చాలామంది తెలియదు అనమాట. సో ఇక్కడ నేను సెట్ చేసుకున్న లాక్ ఏంటంటే ఇందులో ఉన్న ఏదైనా ఒక నంబర్ని పర్టికులర్ ప్లేస్లో పెట్టినట్టయితేనే మన మొబైల్ అన్లాక్ అవుతుంది. ఇక్కడ నేను సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఏంటంటే త్రీ అనే నెంబర్ని ఇక్కడ నోస్ పైన పెట్టినట్టయితే నా మొబైల్ అన్లాక్ అవుతుంది. వేరే ఎక్కడ పెట్టినా కానీ అన్లాక్ కాదు. ఈ విధంగా అన్లాక్ ఫెయిల్, అన్లాక్ ఫెయిల్ అని చూపిస్తుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఈ త్రీని తీసుకెళ్ళి ఈ విధంగా నేను నోస్ పైన పెడతాను, ఇప్పుడు అన్లాక్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా మీ మొబైల్లో ఎటువంటి ఒక డిఫరెంట్ లాక్ని సెట్ చేసుకోవచ్చు. ఇటువంటి లాక్ని సెట్ చేసుకున్నట్టయితే చూడడానికి కూడా చాలా కూల్గా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయడం కూడా ఎవరికి అర్థం కాదనమాట. సో ఫైనల్గా మీరు కూడా మీ మొబైల్లో ఇటువంటి ఒక డిఫరెంట్ లాక్ని సెట్ చేసుకోవాలి అనుకుంటే దీనికోసం ఏం సెట్టింగ్ చేసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అని తెలుసుకోబోయే ముందైతే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా మీరు కూడా మీ మొబైల్లో ఇటువంటి ఒక డిఫరెంట్ లాక్ని సెట్ చేసుకోవాలి అనుకుంటే దీనికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ కోసం మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఒక టైటిల్ పైన ఈ విధంగా ప్రెస్ చేయగానే కింద మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లోనే App Link అని ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచే ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయగానే అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ మనల్ని స్టార్టింగ్లో పర్మిషన్ అయితే అడుగుతుంది అనమాట. ఈ పర్మిషన్ మనం ఇచ్చినట్టయితేనే ఈ అప్లికేషన్ని ఫర్దర్గా మనం యూజ్ అయితే చేసుకోగలుగుతాం. సో ఆ పర్మిషన్ ఎక్కడ ఇవ్వాలంటే ఇక్కడ సింపుల్ ఓకే పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇటువంటి ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. సింపుల్ ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేసి ఈ బటన్ మీరు ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ నుంచి మనం ఆ పర్మిషన్స్ అయితే ఇవ్వగలుగుతాం. ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఎక్కడుందో చూసి దానికి బటన్ ఆన్ చేసి అలో పైన ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక పర్మిషన్ అడుగుతుంది. ఈ అప్లికేషన్ మళ్ళీ ఎక్కడుందో చూసి దానికి ఇంకొక పర్మిషన్ కూడా ఇచ్చేయండి. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత సింపుల్ విధంగా బ్యాక్ వచ్చేసినట్టయితే ఇప్పుడు మనకి ఇటువంటి ఒక ఇంటర్ఫేస్ అయితే వస్తుందన్నమాట. అంటే ఒక లాక్ని క్రియేట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అంటే ఒక ఫోటో పైన మనం ఏదైనా ఒక నెంబర్ని ఏదైనా ఒక ప్లేస్లో పెట్టినట్టయితేనే మన మొబైల్ అన్లాక్ అవుతుంది. ఆ విధంగా మీరు ఒక లాక్ని అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దానికోసం ఇక్కడ సింపుల్గా ఓకే పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు ఇటువంటి ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు photo number a part of photo to move inside అని చెప్పేసి విధంగా వస్తుంది. మీకు ఈ విధంగా ఒక డెమో లాగా కూడా చూపిస్తుంది అనమాట. సో అది ఏ విధంగా అని చెప్పేసి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ సింపుల్ నెక్స్ట్ పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా చాలా ఫొటోస్ ఉంటాయి. ఇక్కడ నుంచి మీకు నచ్చిన ఫోటోని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ ప్లస్ బటన్ పైన ప్రెస్ చేసి మీ గ్యాలరీలోకి వెళ్ళి మీ గ్యాలరీ నుంచి కూడా మీకు నచ్చిన ఫోటోని దేనైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ నుంచి ఒక ఫోటో నేను ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఫోటో ప్లేస్లో మీకు నచ్చిన ఏ ఫోటోనైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ నెంబర్ని అయితే మీరు సెట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను త్రీని సెలెక్ట్ చేసుకున్నాను. త్రీని మీరు ఏదైనా ఒక ప్లేస్లో పెట్టినట్టయితేనే మనకు మొబైల్ అన్లాక్ అయ్యేలా మీరు సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ త్రీని ఈ విధంగా తీసుకెళ్ళిన ఈ విధంగా నోస్ పైన పెడుతున్నాను. ఇదే నా లాక్ అన్నమాట. ఇప్పటి నుంచి నా మొబైల్ ఎప్పుడు అన్లాక్ కావాలన్నా సరే ఈ త్రీ అనే నెంబర్ని నోస్ పైన పెట్టినట్టయితేనే మన మొబైల్ అన్లాక్ అయితే కావడం జరుగుతుంది. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. ఇది విధంగా హైలైట్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. మళ్ళీ ఒకసారి కన్ఫర్మేషన్ కోసం అదే నెంబర్ని సేమ్ ప్లేస్లో సెట్ చేయమని చెప్తుంది అనమాట. సో ఇక్కడ నేను త్రీ నెంబర్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నోస్ పైన ఈ విధంగా పెడుతున్నాను. పెట్టగానే మీరు ఇక్కడ చూడొచ్చు మన పాస్వర్డ్ అయితే సక్సెస్ఫుల్గా సెట్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. అలాగే ఇప్పుడు మనం సెట్ చేసుకున్న ఈ త్రీ నెంబర్ అదేవిధంగా ఫోటోలో ఎక్కడ పెట్టాలని చెప్పేసి మనం క్రియేట్ చేసుకున్నాం కదా, అది ఒకవేళ ఫర్దర్గా మనం మర్చిపోయినప్పుడు మళ్ళీ మనం దాన్ని రికవర్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇంకొక పాస్వర్డ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ సింపుల్ ఓకే పైన ప్రెస్ చేసి ఇక్కడ మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు ఇవ్వచ్చు. ఇక్కడ నేను simple four five six seven అనే విధంగా ఇస్తున్నాను. కన్ఫర్మేషన్ అడుగుతుంది, మళ్ళీ సేమ్ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్లో మీరు చేయాల్సింది ఏం లేదు. ఓవరాల్గా అన్ని సెట్టింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఈ అప్లికేషన్ ఈ విధంగా క్లోజ్ చేసి బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మన మొబైల్ని కనుక లాక్ చేసినట్టయితే మీరు చూడొచ్చు డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. ఈ లాక్ మన మొబైల్లో సెట్ అయిపోతుంది. ఇక్కడ అన్లాక్ చేయడానికి ఈ విధంగా ప్రెస్ చేయగానే మన మొబైల్లో బై డిఫాల్ట్ మనం సెట్ చేసుకున్న లాక్ ఉంటుంది. దాన్ని అన్లాక్ చేయగానే ఇప్పుడు మనం సెట్ చేసుకున్న లాక్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా సరే మీరు ఈ లాక్ని ఓపెన్ చేయాలంటే ఈ విధంగా ఫైవ్కి స్వైప్ చేసినట్టయితే మనకి ఎటువంటి నెంబరింగ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న నెంబర్ ఏంటి త్రీ కదా, త్రీ తీసుకెళ్ళి ఈ విధంగా నోస్ పైన పెట్టగానే ఆటోమేటిక్గా మన మొబైల్ అన్లాక్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మన మొబైల్కి ఎప్పుడైనా సరే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఈ లాక్ స్క్రీన్లో నోటిఫికేషన్స్ ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు మన మొబైల్లో ఈ విధంగా మనం పైకి అన్నట్టయితే ఆ ఆప్షన్ రాదు. అందుకే మనం ఈ విధంగా నోటిఫికేషన్ ప్యానల్ తీసుకొని నోటిఫికేషన్స్ అన్నింటినీ క్లియర్ చేసినట్టయితే మనకి ఎటువంటి ప్లేన్ ఇంటర్ఫేస్ వస్తుంది. అప్పుడు మీరు ఈ విధంగా పైకి అన్నట్టయితే మనకి ఎటువంటి ఒక లాక్ ఆప్షన్ వస్తుంది. త్రీని తీసుకెళ్ళి నోస్ పైన పెట్టగానే ఆటోమేటిక్గా మన మొబైల్ అన్లాక్ అవుతుంది అనమాట. సో మీరు కూడా మీ మొబైల్లో ఇటువంటి డిఫరెంట్ లాక్తో ఈ విధంగా మీ మొబైల్ని సెక్యూర్గా స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అనుకుంటే ఈ చిన్న అప్లికేషన్కి సంబంధించిన లింక్ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. ఫటాఫట్ డౌన్లోడ్ చేసుకొని ట్రై చేయండి. ఫైనల్గా ఈ చిన్న అప్లికేషన్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన Telugu Tech Box ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.